Guys, so today at six అయిపోయింది టైం అయితే six A M. So finally we're leaving our Isha Foundation room cottage వెళ్ళిపోతున్నాము ఇప్పుడు వదిలేసి. So we're going to where అంటే I will show you once I reach there. So cab అయితే వస్తుంది. We're ready. నేను ఇట్లా రెడీ అయిపోయాను, మా ఫ్రెండ్ రెడీ అయిపోయింది. We're going to miss this room. So maybe మాలా ఎవరు స్టే చేసి ఉండరేమో I think so ఈ రూమ్లో. So we're going to miss. Bye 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 bye. Finally we're in Palani. The surprise is Palani. So మేము క్యాబ్లో బుక్ చేసుకొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అనమాట ట్రైన్. సో అందుకే టైం వేస్ట్ ఎందుకని మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి చెక్అవుట్ అని టైం ఉందని ట్యాక్సీ మాట్లాడుకొని సో ఫైనల్గా అయితే పళని టెంపుల్కి వచ్చాము. మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామిని ఇంకా అతన్ని వదులుకోకుండా ఉండాలని. సో నా we are going అనమాట. సో నైన్ అయింది రీచ్ అయ్యాము. పైకి కూడా వెళ్ళాక అక్కడ చెప్తాను. దర్శనం కంప్లీటెడ్. సో ఫోన్ మళ్ళీ కలెక్ట్ చేసుకున్నాను అనమాట. వెళ్ళే ముందు ఫోన్ సెట్ చేసి వెళ్ళాలి. సో ఫోన్ కలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్ అక్కడ వెయిట్ చేస్తుంది.
సో దర్శనం అయితే బాగా అయింది. బట్ చాలా వెయిటింగ్ ఉంది ట్రైన్కైనా దేనికైనా రోప్కైనా కానీ. So one hour waiting time అయిపోయింది. సో ఆఫ్టర్ that కిందకి వచ్చి ఇలా వీడియోస్ తీసుకుని ఫొటోస్ తీసుకున్నాము. పైన అసలు మొబైల్ తీసుకెళ్ళలేదు కాబట్టి సో ఏమీ చూడలేదు. అండ్ షాపింగ్ అయిపోయాక కొన్ని పాపకి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే ఫైనల్గా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. వెళ్ళే రూట్ కూడా అసలు ఎంత అందంగా ఉందో, మళ్ళీ ఇవన్నీ ఎప్పుడు చూస్తానో అనిపించింది నాకు. మొత్తం మా ఊటీ జర్నీ గుర్తొచ్చింది. ఊటీ వెళ్ళినప్పుడు కూడా ఇదే రూట్ వెళ్ళామన్నమాట. ఊటీ కొడైకెనాల్ సెల్ఫ్ డ్రైవ్ కార్లో బిఫోర్ బేబీ. సో అవన్నీ నాకు మెమొరీస్ గుర్తొచ్చాయి. అప్పుడు కూడా చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నానని నాకు గుర్తొచ్చింది అంతా.
Finally Coimbatore railway station. Hello guys, so finally మా పళని టూర్ కూడా అయిపోయింది.
రైల్వే స్టేషన్కి వచ్చేసి మాకు ఫోర్ ఓ క్లాక్ అనమాట శబరి ఎక్స్ప్రెస్. సో అది ఎక్కేసాము. టూ ఏసీ అనమాట. నిన్న తత్కాల్లో ట్రై చేస్తే ఫైనల్గా అయ్యింది అన్ఎక్స్పెక్టెడ్గా, లేకపోతే బస్సులో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఒక సైడ్ లోయర్, ఒక నార్మల్ లోయర్ వచ్చింది. చాలా ఎక్సైటింగ్గా ఉంది, బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. నన్ను పడుకోనివ్వట్లేదు. ఆమె అయితే హాల్లో కాళ్ళ కార్లోనే రెండు మూడు కంటిన్యూస్ రౌండ్ వేసింది టూ అవర్స్. దర్శనం అయితే సూట్ చాలా బాగా జరిగింది. బట్ ఫోన్స్ అలో లేదనమాట, అందుకే ఫోన్స్ తీసుకెళ్ళలేదు. చాలా బాగుంది. పైకి ఫస్ట్ టైం ట్రైన్లో వెళ్ళాను అనమాట. చాలా వర్టికల్గా ఉంది, different kind of experience, but బాగుంది. Sixty rupees per each person. Once పైకి వెళ్ళాక మాకైతే దర్శనం అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఆసమ్, అసలు ఎవ్వరు లేరు, క్రౌడే లేదు, చాలా సింపుల్గా అయిపోయింది. అండ్ ఎక్కువసేపు దేవుడిని చూసాము. లైక్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోయింది దర్శనం అంతా. క్రౌడ్ లేదు కానీ వెళ్ళే రూట్ కొంచెం లెంత్ అనమాట. సో అలా మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. బట్ వచ్చేటప్పుడు మాత్రం మేము స్టెప్స్ దిగి వచ్చామన్నమాట. మళ్ళీ ట్రైన్కి చాలా క్యూ ఉంది, మళ్ళీ మాకు లేట్ అవుతుందేమో ట్రైన్ అనేసి మేము కిందికి అయితే బై వాక్ వచ్చాము. వచ్చేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేసాము. మధ్య మధ్యలో కూర్చొని కొన్ని కొన్ని దేవుళ్ళు ఉన్నాయి, అవి ఎంజాయ్ చేస్తూ కాళ్ళు అయితే లాగేసి కొంచెం సేపు. బట్ ట్వంటీ మినిట్స్లో వచ్చేయచ్చు హ్యాపీగా కిందికి. మెట్లు, అక్కడ ట్రీస్ ఎంత అందంగా ఉన్నాయి కదా, బాగున్నాయి. తర్వాత కిందకి వచ్చాక ఫోన్స్ కలెక్ట్ చేసుకొని ఒక రెండు మూడు ఫొటోస్ దిగి మా బేబీకి రెండు బొమ్మలు కొనేసి, నేను చెప్పులు కొనుక్కుని, నా చెప్పులు పోయాయి నిన్న. నిన్న నిన్న ఒక ఏంటంటే jogging, walking, running running chasing అన్నీ అయ్యాయి నిన్న. సో ఆ టూ డీ షో కోసం, సారీ త్రీ డీ షో కోసం ఆదియోగి దగ్గర. సో అప్పుడు నా చెప్పులు పోయాయి అనమాట. సో ఇంకా మార్నింగ్ అక్కడ ప పళని టెంపుల్లో స్లిప్పర్స్ కొనుక్కొని షాపింగ్ చేసేసి ఫైనల్గా ఇప్పుడు ట్రైన్కి రీచ్ అయిపోయి ఫుడ్ అయితే పార్సిల్ తెచ్చేసుకున్నాము. ట్రైన్లోకి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఇప్పుడు ఫుడ్ లంచ్ అనేది ఫోర్ అయింది మేము తినేసరికి, ఫోర్ థర్టీ. Because train అక్కడ వచ్చాక మేము తిన్నామన్నమాట. తిని ఇంకా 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 ఏమేమి మిగిలిపోతున్నాయి అన్నీ మా ఫ్రెండ్ ఫినిష్ చేస్తుంది, లగేజ్ తగ్గిద్దామని అన్నీ తగ్గిస్తుంది అనమాట. తిని తింటూనే ఉన్నాము, గ్యాప్ లేదు. ఫోర్కి తింటే అసలు తినరంటారు, కానీ మేము తింటూనే ఉన్నాం.
Chai you want?
సో ఫైనల్గా అయితే ఫస్ట్ టైం ఇలా ఇద్దరు సైడ్ టు సైడ్ కూర్చొని అలా వాకింగ్ చేస్తాం. అండ్ ఇంకోటి వర్స్ట్ థింగ్ ఏంటంటే మా ఫ్రెండ్ ఫస్ట్ టైం ఎక్కింది ఆఫ్టర్ ట్వంటీ ఎన్ని ఇయర్స్ నీకు
Twenty eight.
Twenty years of ఏంటి లైఫ్లో తను ఫస్ట్ టైం అనమాట ట్రైన్ ఎక్కడము. ఆ ట్రైన్ that two A C లక్కీగా గర్ల్ అసలు ఎలాంటివి ఫేస్ చేయకుండా మనమైతే అప్పట్లో ఎన్నో ఫేస్ చేసేవాళ్ళం ఏసీస్ అప్పుడు అలవాటు అప్పుడు చేసుకోలేక ఇప్పుడు తనైతే ఏకంగా ఫస్ట్ ఫస్ట్ టూ ఏసీ ఎక్కేసింది. నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
చాలా ఆకలి వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైన్ ఎక్కగానే.
ఇంకా ఆకలిస్తుందంట.
చాలా బాగుంది, చాలా ఎక్సైటింగ్ గా ఉంది.
ఓకే, అన్నీ నేను ఎక్స్పీరియన్స్ నా వల్ల చేస్తుంది, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు వరకు మా బడ్జెట్ సమావేశాలు అయ్యాయి, ట్రిప్కి ఎంత అయింది అని. వద్దులే, మా ఫ్యామిలీ వాళ్ళు చూసారంటే వీళ్ళు ఇంత ఖర్చు పెట్టారా అనుకుంటారు. లేదు, యాక్చువల్గా షాపింగ్ ఎక్కువ ఎక్కువ చేసాం అంతే. కొంచెం తత్కాల్ వల్ల టికెట్స్ కాస్ట్లీ అయ్యాయి. వచ్చేటప్పుడు తత్కాల్ కూడా దొరకలేదు, అప్పుడు బస్సెస్ వల్ల ఇంకొంచెం ఎక్స్పెన్సివ్ అయింది అంతే. ఇంకా మిగతాదంతా నార్మలే. షాపింగ్ ఇంకా కొంచెం చేయడం వల్ల మా బుజ్జి తల్లికి, మా హస్బెండ్కి, మా మామయ్యకి, నాకు నా నేనేం కొన్నాను, నాకేం కొనుక్కోలేదు. ఇదిగో ట్వంటీ రూపీస్ క్లిప్ కొనుక్కున్నాను అది. సో రేపు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి రైట్ టైం అంట దిగేది. సో అప్పటి వరకు ఇట్లా ఎంజాయ్ చేస్తూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ. సో ఇప్పుడైతే మేము ఎక్కడున్నామంటే తొట్టియపాలయం, తోటియపాలయం అది బోర్డు అక్కడ ఉన్నామన్నమాట. సో ఒక మూవీ వేసుకుంటాం ప్రజెంట్, మూవీ వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. This is how we completed our trip అనమాట. First time solo trip with solo life girl. Okay, completed within budget. But కాళ్ళు లాగేసాయి ఈ ఫోర్ డేస్ అయితే ఏదో ఒక టూ మంత్స్ ఎక్సర్సైజ్ చేసేసినట్టుంది.
కాళ్ళు పీకేసి.
అది యోగి అక్కడికి ఇక్కడికి walking walking, Isha Yogi cycling. Okay, చాలా కాళ్ళు పెయిన్ వచ్చాయి అనమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా దిగాము, వెళ్ళేటప్పుడు కూడా బై వాక్ వెళ్దాం అనుకున్నాము, బట్ వెళ్ళలేదు. పైన ఎవరో పడుకుని గురక పెడుతున్నారు, వెరీ సీరియస్. అది ఫైనల్గా అయితే చాలా కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే, చాలా బాగుంది, ఆసమ్ ఉంది. ఫోర్ డేస్ అనేది different kind of experience without baby. వీడు So train అనమాట ఆగింది బస్ స్టాప్లో. Sorry, bus stop railway station ఇది. సో ఫైనల్గా అయితే చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. నా కంఫర్ట్ ఫ్రెండ్తో, కొలీగ్తో, కొలీగ్ కమ్ ఫ్రెండ్ కమ్ ఇంకేదో అయిపోతుంది. అండ్ బాగా ఎంజాయ్ చేసాం ఫస్ట్ టైం. కానీ ఫోర్ డేస్ ఫుల్ ఎంజాయ్, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే నేను అనుభూతి చెందాను. So yeah, this is how. మళ్ళీ మళ్ళీ మా ఇద్దరం కలిసి ఎన్నో ట్రావెల్ చేయాలని అనుకున్నాము. So yeah, that's it. Thank you, thank you for watching this video. Bye bye guys.